పంతులు గారు దేవాకి మెట్టెలు ఇచ్చి మిథునాకు పెట్టమంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే పంతులు గారి చేతిలో నుండి మెట్టెలు తీసుకొని మిథునాకు పెట్టకుండా అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ మెట్టెల ఫంక్షన్ అయితే చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ అలా ఉండిపోవటం చూసి మిథున ఏమైంది దేవా, ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దేవ మాత్రం అక్కడి నుండి ఒక్కసారిగా లెగిచిపోయి లేదు నేను ఈ ఫంక్షన్ జరుపుకోవాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అక్కడ నుండి లెగిచిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఏమైంది దేవా, అసలు ఎందుకు ఈ ఫంక్షన్ చేసుకోను అంటున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు దేవా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవా నువ్వు చెప్తావా లేదా, అసలు ఏం జరిగిందో చెప్పు దేవా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న ఏంట్రా దేవా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అసలు నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, అసలు ఎందుకు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు, అసలు ఈ ఫంక్షన్లో నుండి ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి అయితే దేవ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే దేవ ఎందుకు ఇలా చేశాడా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవ ఎందుకు ఇలా చేస్తున్నాడో అసలు నాకు అర్థం కావటం లేదు అని చెప్పి బాధపడుతూ.